విశాఖ నగరంలోని ఆపరేషన్ లంగ్స్ చాలా కఠినంగా అమలవుతుంది. జీవీఎంసీ కమిషనర్ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రోడ్లపై ఆక్రమించి వ్యాపారాలు చేసేవాళ్ళని, అలాగే రోడ్లపై పాదచారులు నడకంట ఫుట్పాత్లను కూడా ఆక్రమించి వ్యాపారం చేసే వాళ్ళందరినీ కూడా తొలగించడం జరుగుతుంది. కేవలం 2 రోజుల్లోనే దాదాపుగా 1050 మంది దుకాణాలను ఇప్పటికే తొలగించడం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ వద్ద నైట్ టైం ఫుడ్ కోర్ట్ అన్నది చాలా ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు అక్కడ కూడా చాలామంది అక్రమార్కులు చేరడంతో వాళ్ళని కూడా ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన మొత్తం తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం అయ్యే దుకాణాలు ఇక్కడ ఉన్నాయి. ఏవైతే నైట్ ఫుడ్ కోర్ట్ వద్ద ఏర్పాటు చేశారో, ఏదంటే విశాఖ నగరంలో పాత జైలు రోడ్డు దగ్గర వద్ద 2019లోని నైట్ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం కోసం గత ప్రభుత్వం 32 దుకాణాలకు మాత్రమే అనుమతి ఇచ్చింది. అయితే తర్వాత కరోనా సమయంలో 2 సంవత్సరాలు దాదాపు గ్యాప్ వచ్చింది. మళ్ళీ 2021 డిసెంబర్లో ఈ యొక్క ఫుడ్ కోర్ట్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది అక్రమార్కులు ఇక్కడ చేరారు. ఒక్కొక్కరు కూడా 5 నుంచి 7 దుకాణాలు ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క షాప్కి 2 నుంచి 3 లక్షల రూపాయల దాకా అడ్వాన్స్ వసూలు చేసి నెల నెల అద్దెలు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. దీంతో జీవీఎంసీకి పెద్ద ఎత్తున ఆదాయం కోల్పోయే పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా మొత్తం పూర్తిగా ఈ ఫుడ్ కోర్టులు తొలగించాలని చెప్పేసి అని అనేక మార్లు ప్రయత్నించారు. అయితే రాజకీయ ఒత్తిళ్ల కారణంగా దీన్ని తొలగించడం సాధ్యం కాలేదు. అయితే ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన ఆపరేషన్ లంగ్స్ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో చేపట్టడం జరిగింది. మొత్తం జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 8 జోన్లలో కూడా ఎక్కడైతే రోడ్డు ఆక్యుపేషన్స్ ఉన్నాయో, ఫుట్పాత్ ఆక్యుపేషన్స్ ఉన్నాయో ఆ షాప్స్ అన్నింటినీ కూడా పూర్తిగా తొలగిస్తూనే ఉన్నారు. అయితే కొంతమంది కొన్ని చోట్ల ఆ ఏదైతే దుకాణదారులు అంతా కూడా అడ్డుతగిలే పరిస్థితి కనిపించింది. అయితే కానీ పోలీసుల సహాయంతో జీవీఎంసీ అధికారులు పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన వీటిలన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా ఏదైతే పాత జైలు రోడ్డు ఉందో ఆ జైలు రోడ్డు వద్ద నైట్ ఫుడ్ కోర్ట్ వద్ద ఏర్పాటు చేసినటువంటి దుకాణాలన్నీ కూడా పూర్తిగా తొలగిస్తూనే ఉన్నారు. ఇక్కడ దాదాపుగా 100 వరకు కూడా ఇక్కడ దుకాణాలను అక్రమంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా కొంతమంది రాజకీయ నాయకులు కూడా నెల నెలా వసూలు మామూలు వెళ్తున్నాయని చెప్పేసి అని ప్రచారం ఉంది. కనుక గత ప్రభుత్వ సమయంలో జీవీఎంసీ కౌన్సిల్లో తీర్మానం చేసి దీన్ని తొలగించాలని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు నూతనంగా ఏదైతే కూటమి ప్రభుత్వం హయాంలోని పీలా శ్రీనివాసరావు మేయర్గా ఏర్పాటు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కౌన్సిల్లో దీన్ని తీర్మానం చేసి ఇప్పుడు దీన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ తొలగించే సమయంలోని ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉన్నారు, ఇంకా కార్పొరేటర్లు ఏమో విహారయాత్రలో ఉన్నారు. కనుక వీళ్ళంతా కూడా లేని సమయంలో పూర్తిగా ఇక్కడ తొలగించిన దాన్ని పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి దుకాణ యజమానులు అంతా కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ జీవీఎంసీ అధికారులు మాత్రం నగర ప్రజల శ్రేయస్సు కోసం వీటన్నిటి కూడా తొలగించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అయ్యే కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదికన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి 8 జోన్లలో కూడా ఎక్కడికక్కడ పూర్తిగా కూడా అన్ని కూడా తొలగించడం జరుగుతుంది. ఇప్పటికే నరసింహనగర్ ప్రాంతంలో అనేక దుకాణాలు తొలగించారు. అదేవిధంగా మధురవాడ పిఎంపాలెం ప్రాంతంలో కూడా దుకాణాలు తొలగిస్తున్నారు. ఇంకా ఫుడ్ కోర్టు వద్ద ఇంకా పూర్తిగా కూడా ఇంకా తొలగించలేదు. అప్పుడు ఆ కార్యక్రమం ఇంకా కొనసాగుతూనే ఉంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.